ఉత్సాహంగా ఉన్నవారందరూ స్తోత్రాలు చెప్తాం. హల్లెలూయా. ఇంతవరకు అనుభవజ్ఞులు, ఆత్మపూర్ణులు తాతయ్య గారు తన అనుభవ జ్ఞానంలోంచి అనేక సంగతులు మనకి బోధించారు, తెలియజేశారు. అందరూ కూడా శ్రద్ధాశక్తితో విన్నవారు అందరూ చేతుల పైకెత్తండి. హల్లెలూయా. నిజమే, మన ఐగుప్తి బానిసత్వం నుండి దేవుడు మనల్ని విడిపించి రక్షించాడు. శ్రమల పెట్టే కొలది వారు ఏమయ్యారట? విస్తరించిరి. నిజమే, చక్కని సందేశాన్ని ఇంతవరకు మనం చాలా అనుభవపూర్వకమైన సందేశాన్ని మనం విన్నాం. అయితే కొద్దిసేపు దేవుని మాటలు మనం ధ్యానిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి మనం అడుగు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన అతి పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, గడిచిన నెల నుండి ప్రభా ఫిబ్రవరి నెల 2వ వారం వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ సన్నిధిలో ప్రభా నిలవబెట్టినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. కూడి వచ్చిన సహోదరులందరినీ దీవించండి. ప్రతి ఒక్కరికి వినగల చెవి, గ్రహించగల మనస్సు, భద్రపరుచుకునే హృదయాన్ని దయచేయండి ప్రభా. విన్న వాక్యాన్ని దుష్టుడెత్తుకుని పోకుండా నైనా ఆ మాటలు హృదయంలో 30 అంతలుగాను 60 అంతలుగాను 100 అంతలుగాను ఫలించేటట్లు సహాయం చేయమని మా ప్రభువును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, బైబిల్లో మనకి చాలా జంతువులు కనపడుతూ ఉన్నాయి. ఎన్ని జంతువులు తెలుసని బైబిల్లో మనకి? చాలా చేపలున్నాయి, చీమలున్నాయి, ఆకాశ పక్షులున్నాయి, ఇంకా చాలా జీవరాశులు మనకి. దేవుడట 84 లక్షల జీవరాశులు దేవుడు సృష్టించాడు. వేటి కొరకు సృష్టించాడు? కొన్ని మనం తినటానికి, కొన్ని వాటి ద్వారా మనం పాఠాన్ని నేర్చుకోవడానికి. ముందు తినడం కన్నా మనం వాటి ద్వారా ఏం నేర్చుకోవాలి? చేపను చూడగానే మనకి ఏమనిపించాలి? తినాలనిపించాలా? దాని నుంచి ఏదైనా పాఠం నేర్చుకోవాలనుకోవాలా? పాఠం నేర్చుకోవాలి. అలాగే ప్రతి జీవరాశిని గూర్చి మనం దేవుడు ఏదో ఒక పాఠాన్ని మనకి నేర్పుతూ ఉంటాడు. కనుక మనం అందరం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, యోబు గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి.
దేవుని వాక్యాన్ని శ్రద్ధాశక్తితో వినవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. కొద్దిసేపు కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. ఇంతవరకు చక్కని మాటలు విన్నాం, మరి కొద్దిసేపు కొద్ది మాటలు విందాం. యోబు గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును.
అయినను మృగములను విచారించుము, అవి మీకు బోధించును. ఆ
మృగములను విచారించుము. మృగాలలో రెండు రకాల మృగాలు ఉన్నాయి. ఒకటి ఏ మృగము? క్రూర మృగము. రెండు సాధు జంతువులు. క్రూర మృగం అంటే అది మనకు కనపడితే చాలు, మనం కనపడితే చాలు ఏం చేస్తుంది? ఏం చేస్తుంది చెప్పండి? చంపేయడము, తినేయడము చేస్తుంది. గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలను వణికిస్తున్న ఒక క్రూర మృగం ఎక్కడికి వచ్చేసింది అట? ఎక్కడో తునిలో ఎక్కడో బయలుదేరింది, కూర్మాపురంలో దాన్ని బంధించడం జరిగింది. విచిత్రం ఏంటంటే అది పగటిపూట నిద్రపోతుంది. పగటిపూట ఏం చేస్తుంది? అది నిద్రపోతుంది. రాత్రిపూట ప్రయాణము చేస్తుంది. వేటాడి వేటాడి తనకు కావలసిన ఆహారము ఎంత తినాలనుకుంటుందో అంతా తిని పగలేం చేస్తుంది? శుభ్రంగా నిద్రపోతుంది. మళ్ళీ రాత్రి అవగానే బయటికి వస్తుంది. మొత్తం మీద అలాగ ప్రయాణం చేసుకుంటా ఎవరికంట అక్కడక్కడా కొద్దిగా కంటపడతా, ఎవరికంట పడకుండా ఎక్కడికి చేరింది? ఇంచుమించు 1000 కిలోమీటర్ల ప్రయాణం చేసిందంటది. ఒక్క వారం రోజుల్లో, ఒక 15 రోజులు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసింది? ఓన్లీ నడుస్తూ 1000 కిలోమీటర్లు ప్రయాణం చేసింది. చేసి కూర్మాపురము వచ్చింది. మనందరం వార్తలు చదివాం, వార్తలు విన్నాం. ఒక గంట 2 గంటల పాటు ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఒక పాకలో మొత్తం మీద ఒక పశువుల పాకలో ఏమైంది? అది పట్టబడింది. మొత్తం ఇంజక్షన్ ఇస్తే మనకెలాగ ఒక ఇంజక్షన్ ఇచ్చారనుకోండి, మనకి ఏంటి ఒక రోజు పడుకుంటాం, 2 రోజులైనా పడుకుంటాం, నిద్రపోతాం. దానికి అరగంట మించి మత్తు ఎక్కదు. మత్తు ఇంజక్షన్ ఇవ్వగానే వెంటనే దాన్ని ఏం చేయాలి? బోన్లో పెట్టేయాలి. మంచిది. అయితే ఈ క్రూర మృగాలు మనం చూస్తూ ఉన్నాం, సాధు జంతువులు కూడా మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. వీటన్నిటి గురించి మనం పాఠం నేర్చుకోవాలంటున్నాడు. అదే చెప్తున్నాడు, మృగములను విచారించుము. అది నా మాట వినమ్మా, నీకు ఆహారం పెడతానంటే వింటదా పులి? అంతే. దాని దేవుడు దానికి ఆ లక్షణం పెట్టాడు, వేటాడి తినాలి, ఎవరికి లొంగి బ్రతకకూడదనే లక్షణాన్ని ఎవరికి పెట్టాడు?
దానికి
పులికి పెట్టాడు. అది బోన్లో ఉన్న పులే, బయట ఉన్న పులే.
పులే
దాన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి? మనం దేవుని బిడ్డలం. మనం ఎవరి బిడ్డలం?
దేవుని బిడ్డలు.
దేవుని బిడ్డలం. మనల్ని శ్రమలు వచ్చినా దేవుని బిడ్డలమే, శ్రమలు రాకపోయినా దేవుని బిడ్డలమే, మనం ఎక్కడున్నా దేవుని బిడ్డలమే అని మనము కూడా దాన్ని చూసి నువ్వు పాఠం నేర్చుకోవాలి. చాలామంది చూడండి, నేను పులి బిడ్డని, పులి అనితో పులితో పోల్చుకుంటారు. కానీ వాస్తవానికి పులి కాదు. మనం ఎవరి బిడ్డలమని పోల్చుకోవాలి? మనం ఎవరి బిడ్డలం?
దేవుని బిడ్డలం, సజీవుడైన దేవాది దేవుడి బిడ్డలం, ఆయన కుమారులం, ఆయన పిల్లలం మనం. కనుక కొన్ని విషయాలు అది బోధిస్తున్నప్పుడు మనం ఏం చేయాలట? నేర్చుకోవాలి. మరలా ఇంకో మాట చూడండి, అది నీకు బోధించును. ఆకాశ పక్షులను చూడుడి, విచారించుము, అవి నీకు తెలియజేయును.
విచారించుము, అవి నీకు తెలియజేయును.
ఆకాశ పక్షులను చూస్తే అవి వాటిని బట్టి కూడా మనం ఏం చేసుకోవచ్చు?
తెలుసుకోవాలి.
తెలియజేస్తున్నాయంట. ఈరోజు ఒక ఆకాశ పక్షి గురించి మీకు నేర్పి, మనం చాలాసార్లు విన్నమాటే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా మనకి ఏం చేస్తాడు?
భూమిని గూర్చి ధ్యానించిన యెడల.
బోధిస్తూ ఉంటాడు. సమయ సందర్భాలను బట్టి మనకి దేవుడు బోధిస్తూ ఉంటాడు. కనుక ఈ చక్కని సమయంలో ఒక ఆకాశ పక్షి గురించి మనం అందరం నేర్చుకుందాం. కాకి ఎంతమందికి తెలుసు? చేతులు పైకెట్టండి. అద్భుతానికి తెలుదా కాకి? అందరికీ కాకులు తెలుసు. కాకిని చూడగానే మనం ఏమనుకుంటాం? వాటి రంగు ఎవరికి నచ్చదండి. కాకి రంగు ఎవరికైనా నచ్చుతుందా? నల్లగా ఉంటే నచ్చదు. కాకి రంగు ఎవరికి నచ్చదు. దాని స్వరము వింటే అస్సలు నచ్చదు. కేర కేరమని అరుస్తూ ఉంటే మనం ఏం చేస్తూ ఉంటాం? చూసి అసహ్యపడుతూ ఉంటాం. కానీ మనకు ఒక పాఠం బోధిస్తుంది. అది ఏం చేస్తుంది అనుకుంటున్నారు? దేవుణ్ణి స్తుతిస్తుంది. ఆకాశ పక్షుల్ని చూడుడి, అవి విత్తవు కోయవు, అయినను వాటిని ఎవరు పోషిస్తున్నారట? దేవుడు. నన్ను దేవుడు పోషిస్తున్నాడు అని మనకి చెప్పకనే అవి ఏం చేస్తున్నాయి? చెప్తున్నాయి. అవి దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. మనం అనుకుంటున్నాం ఇవి గోడ మీద వాలి కేర కేరమంటే చుట్టాలు వస్తారు కోసం, అందుకే ఆ ఆకాశ పక్షి అంటే ఆ కాకి అరుస్తుంది కోసం అని మనం అనుకుంటాం. కానీ చాలా తప్పండి అది. మనం అదేంటంటే, ఏది దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను, నాకు దేవుడు ఆహారం ఇస్తున్నాడు, నాకు ఈ సమయానికి దేవుడు ఆహారం అందిస్తున్నాడు అని మనకి చెప్పకనే చెబుతూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాయట. అందుకే ఆకాశ పక్షులను విచారించుము. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆకాశ పక్షిని విచారించాలి, కాకుల్ని విచారించాలి. విచారిస్తున్నప్పుడు అది ఏం చేస్తుందంట? దేవుణ్ణి స్తుతిస్తుంది. ఈ రోజున దేవుణ్ణి నువ్వు స్తుతించేది మనుష్యులకి కనబడే విధంగా స్తుతిస్తున్నావా లేదా ఒకసారి మనకు మనం ఏం చేసుకోవాలి? పరీక్ష చేసుకోవాలి. ప్రియమైన దేవుని వర్లరా, ఈరోజు మీకు ఈ కాకి గురించి ఒక పాఠాన్ని చెప్పి కొద్దిసేపు నేను వాక్యాన్ని ముగిస్తాను. మొట్టమొదట దాని గురించి నేర్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకు చెప్తూ ఉన్నారు. దేని గురించి నేర్చుకోమని చెప్తున్నారు? ప్రతి బైబిల్లో ఉన్న ప్రతి సందర్భము, ప్రతి జంతువు, ప్రతి విషయం గురించి మనం ఏం చేయాలట? నేర్చుకోవాలి. ఏదో ఒక పాఠం మనకి దేవుడు మనకి నేర్పబోతూ ఉంటాడు. లూకా సువార్త 12వ అధ్యాయము చూద్దాం. 12వ అధ్యాయము 24వ వచనం.
కాకుల సంగతి విచారించి చూడుడి. ఏమంటే ఒకసారి ఆలోచించండి, ఆయన ఏం చెప్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు మనకి విచారించి చూడమంటున్నాడు. మీరేం విచారించక్కర్లేదు, చక్కగా దైవజనులు మనకి పాఠం చెప్తూ ఉంటే, దేవుని వాక్యం బోధిస్తూ ఉంటే అది చక్కగా విని గ్రహిస్తే చాలు. మనం కాకుల దగ్గరికి వెళ్ళి కాకుల మీద రీసెర్చ్ ఏం మనం ఏమి చేయక్కర్లేదు, కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో మనం గ్రహిస్తే చాలు. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఏం చెప్తున్నాడంటే కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు. అండి, కాకి ఎప్పుడైనా పొలములో కుప్పలు నూర్చి ధాన్యం ఆరబోతేసి ఆ ధాన్యాన్ని పట్టుకెళ్ళి మిల్లులు వేసి అండి అక్కడ ఆహారం పండించి వడ్డించి ఎప్పుడైనా తినటం ఎప్పుడైనా చూసారా మీరు? చూడు. కానీ వాటికి ఆహారం ఎవరిస్తున్నారు? దేవుడే అనుగ్రహిస్తున్నాడు. ఏ సమయానికి వాటికి ఆహారం కావాలో దేవునికి తెలుసు. అంటే ఆకాశ పక్షుల్నే పోషించిన దేవుడు, చదవండి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసె లేదు కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు, మనం వాటికంటే ఎంతో శ్రేష్ఠులు. ఈరోజు ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మనకి బోధిస్తున్నాడు, మనం ఈ లోకంలో ఉన్న సమస్త జీవరాశుల కంటే ఆయన పోలికగా పుట్టిన మనం అందరము వాటన్నిటికంటే ఏంటట? శ్రేష్ఠులము, వాటికంటే శ్రేష్ఠులము. కానీ అవే దేవుడి పని ఎక్కువ చేస్తున్నాయండి. చెప్పండి, అవే దేవుడి పని ఎప్పుడు కూడా మానట్లేదు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నవి అని దేవుడు కీర్తనాకారుడు మనకి చెప్తూ ఉన్నాడు. నిజమే, సూర్యుడు ఉదయాన్నే ఉదయించమంటే ఖచ్చితంగా ఇన్ని వేల సంవత్సరాల నుంచి సూర్యుడు ఉదయిస్తూనే ఉన్నాడు, అస్తమించిన టయానికి అస్తమిస్తూనే ఉన్నాడు. చంద్రుడు రాత్రి కాలంలో వస్తూనే ఉన్నాడు, వర్షాకాలంలో వర్షం, అన్నీ కూడా సమస్త జీవరాశులు సమస్త సృష్టి అంతా కూడా దేవుని మాటను ఏం చేస్తుంది? లోబడుతుంది. కానీ దేవుని పోలికగా పుట్టిన మనము వాటన్నిటిని చూసి పాఠాన్ని నేర్చుకుంటున్న మనము ఇంకెంతగా లోబడాలి? వాటికంటే శ్రేష్ఠులమైన మనం ఏం చేయాలట? ఇంకా మరింతగా దేవునికి లోబడాలి. ప్రియమైన దేవుని వార్లరా, అందుకే కాకుల సంగతిని మీరు ఏం చేయాలట? విచారించి చూడుడి. కాకుల సంగతిని అన్నీ నేర్చుకోకలేదు, కాకుల సంగతిని విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు. ఇలా చాలా కాకులు ఉన్నాయి, కానీ ఒక రకమైన కాకి గురించి మనం నేర్చుకుందాం. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 4వ వచనం చదవండి.
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయను. చాలండి. ఒకసారి ఎవరికి ఏ సందర్భంలో మాటలేదు, అందరికీ తెలిసిన మాటలేనా? ఏలియా గారు ఈ సంవత్సరంలో వర్షం కురవదు, గొప్ప కరువు వస్తుందంటే దేవుడు ఈ వాగు ఈ పక్క నుంచి తూర్పు దిక్కు నుంచి ఎక్కడికి వెళ్ళిపోమన్నాడు దేవుడు? కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపోతే నీకు అక్కడికి కాకోలము పంపించి ఆహారము వాటి ద్వారా నీకు ఏం చేస్తాన్నాడు దేవుడు? పంపిస్తాను అన్నాడు. ఎవరి ద్వారా పంపిస్తా అన్నాడు? కాకోలము అంటే ఏంటి చెప్పండి? కాకోలం అంటే ఇప్పుడు చాలామందికి అర్థం అవుతుంది. కాకోలం అంటే కొన్ని కాకులు కలిసిన గుంపు. అర్థమైందా? కొన్ని కాకులు కలిసిన గుంపు. నిజమే, కాకోలము అంటే కాకులన్నీ కలిసిన గుంపు. అంటే కాకులు గుంపు ఎప్పుడైనా మీరు చూసారా చెప్పండి? కాకులు గుంపు ఎప్పుడైనా చూసారా మీరు? ఏదైనా కరెంటు తీగ మీద ఒక కాకి తగిలి పడి చనిపోయిందనుకోండి, అక్కడికి ఎన్ని కాకులు వస్తాయి చెప్పండి? ఎన్ని కాకులు వస్తాయి? అన్ని కాకుల్ని కలిపే కాకోలం అంటారు. ఇలా కాకోలములకి, కాకులకి మనిషికి ఇష్టం లేని కాకి, మనిషికి ఇష్టం లేని రంగు, మనిషికి ఇష్టం లేని స్వరము, ఇలా మనిషికి ఏది ఇష్టం లేని ఒక కాకి ద్వారా దేవుని గొప్ప కార్యాన్ని చూపించాలని దేవుడు ఏం చేశాడంటే ఒక కాకోలాన్ని ఏర్పాటు చేసుకుని ఏం పంపించాడు? ఆహారాన్ని పంపించాడు. అంటే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు కాకి, అందులో ఒక్క కాకైనా సరే నేను వెళ్ళను, నేను తినను, నేను పట్టుకుని వెళ్ళను అని ఎక్కడా కూడా అది ఏం చేయలేదు, అనలేదు. ఒక్కసారి ఆలోచించండి. ఈ కాకోలము, మొదటి పాయింట్ కాకోలము అంటే ఏంటి తెలుసా? కాకుల గుంపు. అంటే ఇప్పుడు కాకులు ఏం తెలుపుతున్నాయి మనకి చెప్పండి? ఏం తెలుపుతున్నాయి? ఐక్యతను తెలుపుతున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాకులన్నీ కలిసి ఏం తెలుపుతున్నాయి మనకి? ఐక్యత. దేవుడు అంటున్నాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. అప్పుడు ఎవరికి మేలు కలిగింది? దేవునికి మేలు కలిగింది. వాటి ఐక్యంగా ఆహారం పట్టుకుని వెళ్ళాయి కాబట్టే ఎవరికి మేలు కలిగింది? దేవుని. ఈ రోజున నీవు నేను కూడా ఐక్యమత్యంతో ఐక్యంగా దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతించి దేవుని పనిలో మనం ఐక్యంగా ఉంటే మనకి కాదు దేవునికి మహిమ కలుగుతుంది. సమస్త ఘనత ప్రభావములు మహిమలు ఎవరికి చెల్లించాలి? మనము దేవునికి చెల్లించాలి. చెల్లించాలంటే మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ఐక్యత కలిగి జీవించడం నేర్చుకోవాలి. ఐక్యత. ఈ రోజున సమాజంలో ఐక్యత కరువైపోయింది. సంఘాలకి సంఘానికి మధ్య ఐక్యత కరువైపోయింది. సంఘంలో సహోదరుల మధ్య ఐక్యత కరువైపోయింది. చాలామంది ప్రపంచంలో మనుషులకి మనుషులకి ఏం కరువైపోయింది? ఐక్యత కరువైపోయింది. ఎక్కడ నా నామమును ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యన నేను ఉంటానన్నాడంటే దేవుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చుని ప్రార్థన చేసేస్తే ఉంటానని చెప్పలేదండి ఆయన. ఎలా చెప్పాడు తెలుసా? వారు ఏకమై ప్రార్థన చేస్తే వారి మధ్యన అంటే వారి మనసులు ఏమై ఉండాలట? కలవాలి. అంటే నువ్వు ఐక్యత కలిగి, అంటే నీ భావము, పక్క సహోదరి భావము, అందరి భావం ఒకే భావంతో నువ్వు దేవుని స్తుతిస్తే ఏకమై ఉంటే వారి మధ్యన దేవుడు. అంటే ఇప్పుడు మనందరి భావం ఒకటే అనుకోండి, మనందరూ ఐక్యంగా ఉన్నాం అనుకోండి, మన మధ్య ఎవరు ఉంటారు? ఇప్పుడు దేవుడు ఉంటాడు. అదే చెప్తున్నాడు, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, అంత మనోహరము, ఎంత పండగ ఆయనకి, ఎంత సంతోషం. నిజమే ప్రియులేరా, ఈ లోకంలో ఒక సాధారణమైన తండ్రి తన పిల్లలు కలిసి ఉంటే ఎంతో ఆనందపడుతుంటాడు. నిజమే, నేను మా పిల్లలు ఒక్కొక్కసారి కొట్టేసుకుంటుంటారు. మా అక్షిత అద్విత ఉన్నారంటే ఏం చేస్తారో తెలుసా? అస్తమాను ఏదో ఒక చిన్న దాంట్లో గొడవ వచ్చేస్తుంటుంది, కొట్టేసుకుంటూ ఉంటారు. కొట్టేసుకుంటే ఎవరికి దెబ్బ తగిలినా ఎవరికి బాధ చెప్పండి? ఎవరికి బాధ? నాకే బాధ. ఎవరికి దెబ్బ తగిలినా నాకే బాధ. ముగ్గురు ఎవరు కొట్టుకున్నా ఎవరు దెబ్బ తగిలినా నాకే బాధ. కానీ వాళ్ళ కసి ఎలా ఉంటుందంటే ఒకరినొకరు కొట్టేసుకుని తిట్టేసుకుని ఉంటారు. అప్పుడు నేను అనుకుంటాను, ఎందుకు రమ్మా కలిసి ఉండొచ్చు కదా, కలిసి ఉంటే నాకు ఎంత ఆనందం. అంటే ఈ లోకంలో ఒక సాధారణమైన తండ్రే కలిసి ఉంటే ఎంత ఆనందపడుతుంటే, దేవునికి మనమందరం కలిసి ఉంటే ఇంకా ఎంత ఆనందం ఒకసారి ఆలోచించండి. అందుకే దేవుడు స్పష్టంగా రాయించాడు, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట. అలాగ ఐక్యతతో అవి ఏం చేసినాయి అంటే, కాకోలం ఏం చేసినాయి? దేవుని మాట విన్నాయి. ఐక్యత లేకపోతే నేను అట్టుకెళ్ళను ఒక్కాకంటే, నేను అట్టుకెళ్తాను ఒక్కాకి, నేను ఇక్కడే తినేస్తాను ఒక్కాకి, లేకపోతే నేను దారిలో పాడేస్తానని అన్నీ ఐక్యత లేక ఒక్క భావంతో లేకపోతే ఏలియా గారి ఆహారము కాకులన్నీ కలిపి పట్టుకెళ్ళేవా? పట్టుకెళ్ళలేదు. అంటే అక్కడ ఏం కనపడుతుంది మనకి? కాకుల్లో ఐక్యత కనపడుతుంది. ఆ తర్వాత చదవండి, తర్వాత చదవండి. కాకోలముకు ఆజ్ఞాపించి తిని అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దానుకు ఎదురుగా కెరీతు వాగు దగ్గర నివాసం చేసిన. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని చున్నను. అక్కడ రెండవ పాయింట్ మనం ఏం చూస్తున్నామంటే క్రమాన్ని చూస్తున్నాం. ఉదయాన్నే తీసుకెళ్తుందంట ఆహారం. ఎప్పుడు తీసుకెళ్తుందండి? ఉదయం, అస్తమయం, ఉదయము అస్తమయం. అక్కడ కాకుల దగ్గర మనకు కనబడే రెండవ విషయం ఏంటో తెలుసా? మొట్టమొదటి ఏం కనపడుతుంది మనకి? ఐక్యత కనపడుతుంది. రెండవది క్రమము కనపడుతుంది. ఇందాక దైవజనులు చెప్తున్నారు, క్రమము లేని వారు ఎలా ఉంటారంట? అతిక్రమము, అతిక్రమము, క్రమము లేకపోవడమే అతిక్రమము. దైవజనులు మనకి ఎన్ని వారాలుగా ఎన్ని సంవత్సరాలుగా బోధిస్తూనే ఉన్నారు, సమయానికి రండి, సమయానికి రండి. ఆదివారం ఆరాధన ఏ సమయం అంటే మనం ఏ సమయానికి వస్తున్నాం?
ఏ సమయానికి వస్తున్నాం? 9:30 కంటే మొదట మొదట దైవజనులు వచ్చి కూర్చున్న తర్వాత ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మనం వస్తున్నాం. దైవజనులు ఎంతో వేదనతో చెప్తూ ఉన్నారు, బ్యాచ్ బ్యాచ్లుగా వస్తున్నాం అంటే మనం ఎలా వస్తున్నాం? బ్యాచ్ బ్యాచ్లుగా. అందరూ ఏకత్వంతో ఐక్యతతో రమ్మని దేవుని వాక్యం చెప్తుంది. ఐక్యత కలిగి జీవించమని దేవుని వాక్యం చెప్తుంటే మనం ఎలా ఉంటున్నామంటే బ్యాచ్ బ్యాచ్లుగా వస్తున్నామంట. కానీ దేవుడు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. అవి ఏం పాటిస్తున్నాయంట? క్రమాన్ని పాటిస్తున్నాయంటే ఉదయం అంటే ఉదయం కరెక్ట్గా వెళ్తున్నాయి అనమాట సమయానికి. అస్తమయం అంటే లేదు ప్రభు నేను సాయంత్రం మరలా వెళ్ళలేను, సాయంత్రం ఇప్పుడుది కలిపి ఇప్పుడే పట్టుకుపోతాను ఏలియా గారికి ఆహారం అంటున్నాయి కాకులు అంటలే. చూసారా దాంట్లో ఎంత క్రమం ఉందో చూసారా? ఈ క్రమాన్ని దేవుడు మనకి నేర్పుతూ ఉన్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తూ ఉన్నాడు. మొట్టమొదట కాకులన్నీ ఐక్యత కలిగి జీవించాయట. రెండవదిగా క్రమాన్ని కలిగి ఉదయం ఉదయం తీసుకెళ్తున్నాయంట. అస్తమయమును కూడా ఏం చేస్తున్నాయంట కాకులు? ఆహారాన్ని తీసుకెళ్తున్నాయి. తర్వాత ఏం చేస్తున్నాయని
అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను.
తీసుకుని వచ్చుచుండెను, వచ్చుచూ ఉండెను, తీసుకుని వచ్చుచూ ఉండెను. అక్కడ పరిచర్య చేస్తున్నాయి. తీసుకుని రావడం అంటే పరిచర్య చేస్తున్నాయి అండి. గమనించండి, ఈ కాకుల్లో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే ముగించుకుందాం. మొట్టమొదట ఐక్యత కలిగి జీవించాయి, రెండవది క్రమాన్ని కలిగి జీవించాయి, మూడవది ఏం చేస్తున్నాయి? పరిచర్య చేస్తా ఉన్నాయి. పరిచర్య తీసుకుని రావడం అంటే గొప్ప పని అది అండి. మనకు వచ్చిన పని మనం ఏదైనా చేయగలుగుతాం, మనకి రాని పని కూడా చేస్తాం చూసారా? దేవుని కోసం మనకి రాని పని చేస్తాం, అప్పుడు దేవుడు గొప్పగా ఆలోచిస్తాడండి. దేవుడు మనకి సంఘంలో ఎంతో పరిచర్య కనపడుతూ ఉంటుంది. పరిచర్య కనపడుతున్నప్పుడు దైవజనులు ఎంతో ఫోన్ చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. అలా దైవజనులు మనకి చెప్పడమే అదృష్టంగా భావించాలి, పరిచర్య చెప్పడమే అదృష్టంగా భావించాలి, మనం రావాలి. కానీ ఈ రోజున యవ్వన బిడ్డలు కానీ విశ్వాసులు కానీ తృణీకరించని వారుగా ఉన్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, దైవజనుని కానీ దేవుణ్ణి కానీ మనం ఏం చేయకూడదట? తృణీకరించకూడదు. అక్కడ కాకులు తృణీకరించిన దేవుడు చెప్పిన పని ఆజ్ఞ అలా ఇవ్వగానే తీసుకుని వచ్చి ఆహారం పెడుతున్నాయంట. సమయం కరెక్ట్గా సమయాల్లో పెడుతున్నాయంట. అంటే అవి పరిచర్య చేస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని వారులారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు మాట చెప్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి. తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం మనందరం చదువుకున్న మాటే.
అటువలే పరిచర్య చేయు స్త్రీలును
అటువలే పరిచర్య చేయు స్త్రీలను, చదవండి,
మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభవము గలవారును
కొండెమును చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమునువై వారు వలె ఉండవలెను.
అన్ని విషయములలో నమ్మకమైన
ఎలా ఉండాలంటే పరిచర్య చేయు స్త్రీలు ఎలా ఉండాలట? అటువలే పరిచర్య చేయు స్త్రీలు. అంటే ఇక్కడ కాకులలో పరిచర్య చేసే గుణం ఉంది. ప్రియమైన దేవుని వారిలో ఈ కాకుల గురించి మనం పాఠం నేర్చుకోవాలంటే పరిచర్య చేసేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారే, మితానుభవము గలవారే, అన్ని విషయములలో ఎలా ఉండాలంట? నమ్మకమైన వాళ్ళ వారిగా ఉండాలి. అంటే కాకుల్ని ఎవరు నమ్మారు చెప్పండి? ఇప్పుడు మొట్టమొదట దేవుడు నమ్మాడు. దేవుడు కాకి నమ్మితే కాకి ఎప్పుడైనా నమ్మకాన్ని పోగొట్టిందా? కాకి ఏదైనా ఆహారం చూడగానే ఏం చేసే గుణం దాంది? ఎవరైనా చేతిలో ఏదైనా ఆహారం పట్టుకుని వెళ్తున్నారు ఇంకో చంటి పిల్లలు, కాకి చూడగానే ఏం చేస్తుంది? పటక్కన పట్టుకుని వెళ్ళిపోతుంది. అటువంటి ఎదుటివాడి చేతిలో ఉన్నది పట్టుకుపోయే కాకి గుణం ఈ రోజున తన నోటి వెంట పట్టుకుని వెళ్తున్నా కానీ అది ఏం చేస్తలేదు, తినట్లేదు. చూసారా ఎంత గొప్పగా పరిచర్య చేస్తుందో చూసారా? అంటే పరిచర్య చేసే గుణాన్ని మనం దాని నుంచి మనం ఏం చేసుకోవాలి? నేర్చుకోవాలి. అలా ఎంత ఆహారం తెమ్మంటే అంత ఆహారమే పట్టుకెళ్ళింది. ఏలియా గారికి ఎంత అవసరమో అంత ఆహారమే పట్టుకెళ్ళింది. అంటే కొంత ఏం చేయలేదు ఆవిడ, ఆ కాకులు ఏం చేయలేదు, దాచుకోలేదు. ఈరోజు ఉదయం పట్టుకెళ్ళాం కదా, ఈరోజు నేను పట్టుకెళ్ళకపోయినా పర్లేదు, ఈ ఆహారం ఇవాళకి నేను దాచుకుంటాను అనుకోలేదు. చూసారా? అటువంటి దాచుకోలేని గుణం కాకులది. ఈ రోజున అననీయ సప్పీరాలు ఏం చేశారు చెప్పండి? కొంత వెల దాచి కొంత ఆస్తి మొత్తం అమ్మేశారు. అపోస్తుల పాదాల చెంత అంతా కలిపి పెట్టలేదంట, కొంతే పెట్టారంట. అననీయ నువ్వు చేసింది నువ్వు గమనించావంటే ఏం జరిగింది? వెంటనే శిక్ష వచ్చేసింది. ఈ రోజున దేవుని వాక్యం చెప్తా ఉంది, దేవుని కోసం నువ్వు సమృద్ధిగా పనిచేయాలని చెప్తుంది. కొంత దాచే విధంగా కాకులులా పనిచేయాలని చెప్తుంది. మొట్టమొదటి చెప్పండి, ఇప్పుడు ముగించుకుందాం. ఐక్యత కలిగి జీవించాలి. రెండవది క్రమం కలిగి జీవించాలి. మూడవది పరిచర్య చేసేవారిగా ఉండాలి. కాకులను బట్టి మనం నేర్చుకోవాలి. తర్వాత నాలుగవది దాచుకునేవారిగా కాకుండా ఉండాలి. ఇక ఐదవ మాట, చివరి మాట చెప్పుకుని ముగించుకుందాం మనం. దూరమైనా వెళ్ళాయంట కాకులు. ఏం చేసినాయి? ఈ పక్క నుంచి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిన ఏలియా గారు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వారి కాకులు ఆహారం పట్టుకెళ్ళడానికి దూరమైనా కూడా ఏం చేసినాయండి? కాకులు వెళ్ళాయి. ఈ రోజున కాకి ద్వారా దేవుడు మనకు ఒక పాఠాన్ని నేర్పుతున్నాడు. మనం అందరం నేర్చుకుందాం. ఈ రోజున మందిరానికి దూరం అయితే రాలేకపోతున్నాం, పక్కనే మందిరం ఉన్నా వెళ్ళలేకపోతున్నాం.
శుక్రవారం ఆరాధన అంటే ఏం చేయలేకపోతున్నాం? రాలేకపోతున్నాం. బుధవారం గొలుసు ప్రార్థన అంటే ఏం చేయలేకపోతున్నాం? రాలేకపోతున్నాం. ఆదివారం ఉంది కదండి, ఇంకా అన్ని వారాలు ఎక్కడ మనం రాగలుగుతామండి? కానీ దేవుని పని, దేవుని ఆరాధన, దేవుని క్రమము మనకి రావడమే గొప్ప అదృష్టంగా భావించి దూరమైనా ఏం చేసినాయంటే కాకులు వెళ్ళాయట. ప్రియమైన దేవుని వాళ్ళరా, కాకులు అరవలేదంట. నేను చెయ్యను, నేను చెయ్యను, కేర్ కేరమని అవి ఏం చేయలేదు, అరవలేదు. కనుక ఈ కాకులను బట్టి మనం మంచి పాఠాన్ని నేర్చుకున్నాం ఈరోజు. ఐక్యత కలిగి జీవించేవారిగా, దూరమైనా వెళ్ళేవారిగా, అండి క్రమం తప్పకుండా దేవుని కోసం జీవించేవారిగా ఈ కాకులను మనకి దేవుడు చూపిస్తూ అండి మనకు ఒక పాఠాన్ని నేర్పుతున్నాడు. ఏలియా గారికి ఆహారం పట్టుకెళ్ళింది కాకులని మనం అదొక్కటే నేర్చుకున్నాం. దేవుని అద్భుతాన్ని ఒకటే నేర్చుకోవడమే కాదు, కానీ కాకులు గూర్చి మనం నేర్చుకోమని దేవుడు చెప్తూ ఉన్నాడు. నేను చెప్పే మాటలు కాదు, మీరే బైబిల్లో చూశారు, యోబు గ్రంథంలో చూశారు. ఆకాశ పక్షుల్ని చూడు, అవి విచారించి చూడమన్నాడు. కాకుల సంగతి విచారించి చూడమని చెప్తున్నాడు. దేవుడే చెప్తున్నాడు కాకుల గురించి విచారించి చూడమన్నాడు. అంటే ఏంటి? కాకుల గురించి మనం పాఠాన్ని నేర్చుకోమన్నాడు. అలా ప్రతి జంతువు గురించి కూడా చెప్తూ ఉన్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కనుక వాటికంటే శ్రేష్ఠులమైన మనము వాటికంటే గొప్పగా బ్రతకాలని దేవుడు ఈ రోజున మనకి సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నా మాటలు ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన అతి పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు ప్రభా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. కాకుల సంగతి విచారించి చూడునని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, అందును బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. నిజమే ప్రభా, కాకులు విత్తవు కోయవు, కానీ వాటిని నీవు పోషించుతున్నావు. వాటికంటే శ్రేష్ఠులమైన మేము ప్రభా వాటికన్నా ఎక్కువగా మీకోసం బ్రతకాలి, మీ పని చేయాలని నీ వాక్యం ద్వారా సెలవిచ్చారు ప్రభా. మీరు ఆజ్ఞ ఇచ్చినప్పటికీ ప్రభా అవి ఎటువంటి క్రమం తప్పకుండా ప్రభా ఏలియా గారికి ఆహారం పట్టుకుని వచ్చే ప్రభా నాయన వాటి గుణాన్ని పక్కన పెట్టి ప్రభా మీ కొరకు యథార్థంగా పరిచర్య చేసిన కాకులను బట్టి నాయన ఈరోజు పాఠాన్ని నేర్చుకున్నాం. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. మేము కూడా అటువంటి పరిచర్య చేస్తూ అటువంటి క్రమాన్ని కలిగి అటువంటి ఐక్యతను కలిగి జీవించేవారిగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. 84 లక్షల జీవరాశులు కూడా అన్ని పాఠాలు చెప్తాయి, బైబిల్లో పాఠాలే చెప్తాయి. ఒకప్పుడు.